Medak జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో వర్షాల కోసం గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నా వర్షాలు కురవకపోవడంతో గ్రామస్తులు శివ పంచాయతీన హనుమాన్ దేవాలయంలో జలాభిషేకం నిర్వహించారు. ప్రతి ఇంటి నుండి నీటి బిందెలు తీసుకొచ్చి గ్రామంలో ఊరేగింపు నిర్వహించి అనంతరం హనుమంతుడు శివునిపై నీరు పోసి వర్షాలు కురవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని, వరి నాటు వేసే సమయం ఏర్పడినప్పటికీ వర్షాలు లేక పంటలు పండే పరిస్థితి కనిపించకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. దేవుడి దయ వల్ల ఇప్పటికైనా వర్షాలు కురుస్తాయని, పాడి పంటలు బాగా పండుతాయని ఆశిస్తున్నట్లు వారు తెలిపారు.
మండలంలోని కాట్యాల గ్రామంలో ఆంజనేయ స్వామి మరియు శివ శివాలయం శివ పంచాయతన విగ్రహాలు ఉన్నందున శివునికి ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేయడం జరిగింది. వర్షాకాలం మొదలై నేటికి ఒక నెల పదిహేను రోజులు దాదాపుగా అవుతుంది. అయినా కానీ పెద్ద వర్షాలు పడక, భారీ వర్షాలు లేక రైతులు ఇబ్బందులతోని పురాస పంటలు కానీ కావచ్చు, వరినాళ్ళు కూడా ఏటకొచ్చినాయి, వేయకుండా ఎదురుచూడు అవుతుంది. అందుకని ఈ కార్తీలోనన్నా భారీ వర్షాలు పడి రైతులు సమృద్ధిగా చెరువు కుంటలు నిండుగా నిండి పంటలు వేయాలని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది. పశుపక్షాతులు, ప్రజలు, రైతులు, అన్ని వర్గాల వారికి కూడా మంచి వర్షాలు పడితే ఈ సంవత్సరము సంతోషంగా ఉంటారని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది. దీనికి సందర్భంగా గ్రామస్తులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా సహకరించి అందరూ ఆ నీళ్లు పోయడానికి వచ్చినందుకు కూడా, అభిషేకానికి వచ్చినందుకు కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ తర్వాత రేపు వనభోజనాలకు వెళ్ళడం జరుగుతుంది. కావున ఈ కార్తీలో భారీ వర్షాలు కురిసి చెరువు కుంటలు నిండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు మంచి పంటలు పండించి జీవించాలని.
వర్షాకాలం మొదలయ్యి నెల పదిహేను రోజులు అవుతున్నా ఇప్పటి వరకు వర్షాలు సమృద్ధిగా లేనందున మన కాటాల గ్రామంలో హనుమాన్ టెంపుల్ వద్ద హనుమాన్కు మరియు శివ పంచాయతీ ఉన్నందున అందులో మా గ్రామ ప్రజలమందరం కలిసి జలాభిషేకము చేయించడం జరిగింది. అలాగే ఆషాఢ మాసం సందర్భంగా శనివారం రోజు ఈ రోజు జలాభిషేకం చేయడము, రేపు ఆదివారం రోజు వనభోజనాలకు వెళ్ళడం కూడా నిర్ణయించుకున్నాం. కాబట్టి అందరికీ ఈ పూజ చేయడం వల్ల అందరికీ ఫలితం కలగాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని కోరుకుంటూ ఈ ఆంజనేయ స్వామికి.